Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఒంగోలులోని మౌర్య హోటల్ ఎదురుగా ఉన్న రమ్య ఫుడ్స్లో ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. ఈరోజు వినాయక చవితి కదా, హ్యాపీ వినాయక చవితి మన ఒంగోలు ఫ్రెండ్స్ అందరికీ. మేము ఈరోజు ఇక్కడ టిఫిన్ చేసి, ఈ మార్నింగ్ టిఫిన్ చేయలేదన్నమాట. ఈ టైం వచ్చేసి 10:30 అయింది. అందుకని మేము ముగ్గురం వచ్చి ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. ఇక్కడ మార్కెట్కి వెళ్తున్నాము. మార్కెట్కి వెళ్ళి అక్కడ అదే మన వినాయకుని విగ్రహం తీసుకుందామని అక్కడికి వెళ్తున్నాము. మా వాడికి 2 అడుగుల విగ్రహం కావాలంట. అక్కడ రేట్లు ఎలా ఉన్నాయో ఏంటో చూడాలి వెళ్ళి. ఇక్కడ మా వాళ్ళు ఈ జగ్గుని తిప్పి సమ్ కామెడీ చేస్తున్నారు. ఇదే అన్నమాట మన రమ్య మీల్స్. రమ్య మీల్స్ కాదు, Ramya Fast Foods. ఇక్కడ మీల్స్ ఉండదు, మీల్స్ అవుట్ సైడ్ అనమాట. మీకు తెలిసిందే కదా. ఇక్కడ ఇది జ్యూస్ పాయింట్ ఉంది, అక్కడ టీ కూడా ఉందన్నమాట. టీ అని లోపల ఉంది. ఇదేనమాట Maurya hotel. Maurya hotel first ఒంగోలులో 3 స్టార్ హోటల్. ఆ పక్కన కౌటిల్య సూపర్ మార్కెట్ ఉంటుంది. తర్వాత ప్యాలెస్ హోటల్ ఉంది. ఇప్పుడు మన మౌర్య దాంట్లో మౌర్య మెడికల్స్ ఉంది. అక్కడ కూడా మీల్స్ పెట్టారు. ఇదేనమాట మన బస్ స్టాండ్ ఏరియా. ఇప్పుడు చూడండి Ramya Fast Foods. ఇక్కడ మీరు ఎప్పుడు తిన్నారు లాస్ట్ టైము కామెంట్ చేయండి. ఇక్కడ ఒంగోలు అయితే కంపల్సరీ తప్పకుండా ఇక్కడ తినే ఉంటారు. ఇక్కడ తినకుండా ఎవరు ఉంటారు చెప్పండి. ఎందుకంటే సాంబార్ ఇడ్లీ ఇక్కడ చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడ మనం తప్పకుండా తినాలన్నమాట. అది ఇంకా డిఫాల్ట్ అనుకోండి, తినకపోతే ఎలాగా ఒంగోలియన్స్. మేము ఇంకా అక్కడి నుంచి రమ్యలో తినేసి అక్కడ హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసాము. తినేసి మేము ఇంకా స్ట్రైట్గా అక్కడికి వెళ్ళాం అనమాట, మార్కెట్ దగ్గరికి. మార్కెట్ దగ్గరికి వెళ్ళి అక్కడ విగ్రహం తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళాము. ఆ రోజు పూజ అయిపోయేటప్పటికి 1:30 దాకా అయిందనమాట. 1:30 దాకా అయిన తర్వాత మా లైన్లో నాగేంద్ర నగర్లో అక్కడ ఒక విగ్రహం పెట్టారు, అక్కడికి వెళ్ళాం అనమాట. ఇప్పుడు మనం ఇదంతా తెలిసిందే కదా. ఇప్పుడు మనం ఎదురుగా వెళ్ళకుండా అక్కడ సిగ్నల్ నుంచి మనం రాంగ్ రూట్ వెళ్ళకుండా మళ్ళీ ముందుకు వచ్చి మన బస్ స్టాండ్ దగ్గర నుంచి యూటర్న్ తీసుకొని మళ్ళీ స్ట్రైట్ వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ రైట్ సైడ్ మనకి అక్కడ షో మస్తు షాపింగ్ మాల్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మౌర్య ఇందాక చూపించినట్టు. మౌర్య పైన ఇంతకుముందు 10 years back పైన రెస్టారెంట్ ఉండేది. అది మాత్రం నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే రూఫ్ టాప్ రెస్టారెంట్ అక్కడ బాగుంటుంది. అంటే ఆ టైంలో అనమాట, 10 years 15 years back అక్కడ చాలా బాగుండేది. ఇక్కడ మన ఒంగోలులో సిగ్నల్ అనమాట.
ఇక్కడ మన ఒంగోలులో 2 సిగ్నల్స్ ఉన్నాయి, 2-3 సిగ్నల్స్ ఉన్నాయి. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర, మళ్ళీ చర్చ్ సెంటరు, మళ్ళీ అక్కడ మంగమూరు రోడ్లు. ఈ 3 బిజీ సిగ్నల్స్ అన్నమాట. ఇప్పుడు ఒంగోలులో ఇప్పుడు ఆ 3 చాలా బిజీ. మెయిన్ బాగా బిజీ ఏంటంటే ఇది అండ్ మంగమూరు రోడ్డు, అవి 2 బిజీ. చర్చ్ సెంటర్ది కొంచెం నార్మల్గా ఉంటుంది, అక్కడ ఏం పెద్ద అంత క్రౌడెడ్ ఉండదు అనమాట. ఈ 2 మాత్రం చాలా బిజీగా ఉంటాయి. మనం ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తాం. ఇది కార్ స్టాండ్. కార్ స్టాండ్ వాళ్ళు ఆ సార్ వాళ్ళు, కార్ స్టాండ్ సార్ వాళ్ళు అందరూ అక్కడ ఒక విగ్రహం పెట్టుకున్నారు. ఇవన్నీ కార్ స్టాండ్ అన్నమాట. ఇక్కడ కార్ స్టాండ్ ఒంగోలులో మన కార్లు కావాలంటే ఇక్కడికి వస్తే మనకి ఇప్పుడంటే ఫోన్స్ ఉన్నాయి చాలామందికి, ఇక్కడ దాకా ఎవరు రావట్లేదు. ఎవరికి వాళ్ళకి ఎవరో ఫ్రెండ్స్ ఉన్నా అట్లా ఉన్నారు. ఇక్కడికి వస్తే మనకి కార్లు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇదే మార్కెట్. మార్కెట్లో నుంచి లోపలికి వెళ్ళాను మార్కెట్లోకి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, స్టార్టింగ్లోనే మనకి బొమ్మలు కనిపిస్తున్నాయి. మేము బొమ్మల్ని మళ్ళీ లాస్ట్లో చూద్దాంలే అని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి అవంతా వీడియో తీద్దామని చెప్పి లోపల మనం మార్కెట్ లోపలికి వెళ్ళాము. మొత్తం మార్కెట్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ చికెన్ అండ్ ఫిష్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ దాకా వెళ్ళాం అనమాట. అక్కడ దాకా వెళ్ళి అది మొత్తం రౌండ్ తిరిగేసి వచ్చాము. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడ బ్యారికేడ్లు పెట్టారు, అక్కడ కార్లు పోకుండా. అక్కడ పోలీసు వారు పర్యవేక్షణలో నిన్న ఈరోజు అక్కడంతా ఫుల్ బిజీ అనమాట. క్రౌడెడ్ అండ్ వెహికల్స్ లోపలికి వెళ్తున్నాయి కానీ కార్లు లోపలికి పోనీయకుండా అక్కడ బ్యారికేడ్స్ పెట్టి మంచి పని చేశారు. ఆ కార్లు లోపలికి రాకపోవడం వల్ల ఇక్కడ పెద్దగా క్రౌడింగ్ అంటే ట్రాఫిక్ జామ్స్ అలా లేవు. ఇక్కడ లోపలికి వస్తుంటే ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు, వెళ్ళిపోతున్నారు. అది చాలా బాగుంది. ఇక్కడ పత్రి అవన్నీ ఒంగోలులో చాలా చోట్ల పత్రి గడ పెట్టారు. పత్రి మంగమూరు రోడ్లో పెట్టారు. అండ్ ఇంకా ఒంగోలు మొత్తం నేను రోజు డైలీ తిరిగేది సగము ఇటు సైడే కాబట్టి అటు సైడ్ ఎక్కువ తిరగను. ఇటు సైడ్ మనకు పని ఉంటేనే కదా ఎటైనా వెళ్ళేది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాము. ఇదిగోండి చూడండి, ఇక్కడ రైట్ సైడ్ మనకు కనబడుతుంది శిలాఫలకం మీద వెజిటేబుల్ మార్కెట్ అని. ఇంక మార్కెట్ లోపలికి వెళ్ళాను. లోపల ఎవరు ఏం కొనట్లేదు. ఈరోజు అంతా ఫుడ్ అదే మన పూజకి సంబంధించినవే కొంటారు కదా, ఇవన్నీ ఈ మార్కెట్లోకి పెద్దగా ఎవరు రావట్లేదు అన్నమాట. అందుకని అన్నీ ఖాళీగా ఉన్నాయి. మనం ఇప్పుడు ఈ లోపలికి వెళ్ళి లోపల నుంచి స్ట్రైట్గా వెళ్ళి అక్కడ మొత్తం 2 రౌండ్లు వేసాము. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక తప్పు జరిగింది నా వల్ల. అదేంటంటే నేను నా ఫోన్లో కాంటాక్ట్ అంతా ట్రాన్స్ఫర్ చేయటం మర్చిపోయాను అన్నమాట. అందుకని ఇక్కడ కాంటెంట్ ఫుల్గా ఉంది. ఫుల్గా ఉండటం వల్ల ఫోను కొంచెం లాగ్ అయింది. తర్వాత కాంటెంట్ ఫుల్ అని వచ్చింది. అందుకని ఎక్కువగా నేను వీడియో తీయలేకపోయాను అన్నమాట. ఇక్కడ లోపలికి వచ్చాము. లోపలికి వచ్చి ఇక్కడ లెఫ్ట్ వెళ్తే అక్కడ ఫిష్ మార్కెట్ ఉంటుంది. ఇదంతా కూరగాయల మార్కెట్ అన్నమాట. కూరగాయలు ఇక్కడ నేను ఎప్పుడు రాలేదు ఇక్కడికి. ఇదిగోండి బాగా జర్క్ వస్తుంది. జర్క్ ఎందుకు వస్తుందంటే కాంటెంట్ ఫుల్ అయిపోయింది, వీడియోస్ అన్నీ ఫుల్ అయిపోయినాయి. 120 GB నా ఫోన్ బాగా ఫుల్ అయిపోయింది అనమాట. అందుకని అలా వస్తుంది. ఇంకా తర్వాత నేను కొంచెం సేపు రోడ్డు మీద ఉండి ఆల్రెడీ అప్లోడ్ చేసినవి అన్నీ డిలీట్ చేశాను. డిలీట్ చేసి ఇంక మళ్ళీ బొమ్మ తీసుకొని వెళ్ళాం అనమాట. ఆ బొమ్మ 2 ఫీట్ బొమ్మ 500 రూపీస్ అని చెప్పి అమ్ముతూ ఉన్నారు. 500 రూపీస్ అని తీసుకున్నాము. పక్కనేమో అలాంటి బొమ్మలే 500, 1500 అలా అమ్ముతున్నారు. వీళ్ళు వాళ్ళు తేడాగా అమ్ముతున్నారు. ఇవి మేము కొన్నవి ఓల్డ్ స్టాక్ అనుకుంటా, అందుకని వాళ్ళు 500కి అమ్ముతున్నారు. మైక్ పెట్టి అమ్ముతుంటే ఇంకా మా వాడు అదే కావాలంటే అది ఇంకా అదే తీసుకున్నాను అనమాట. వాడు చెప్పింది తీసుకోకపోతే వాడు ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకని ఇంక నేను వాడికే ప్రిఫరెన్స్ ఇచ్చి వాడు చెప్పిందే తీసుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఇంక ఇక్కడ లాస్ట్కి వచ్చాము. లాస్ట్కి వస్తే ఇంకా మెయిన్ రోడ్కి వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ లోపల చూపించాలని చెప్పి నేను మళ్ళీ బ్యాక్కి వెళ్ళాను. బ్యాక్కి వెళ్ళి ఇక్కడ బ్యాక్కి వెళ్తున్నా చూడండి. బ్యాక్ ఇటు నుంచే మనం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి లెఫ్ట్కి వెళ్తున్నాను. ఈ మార్కెట్ అనేది చాలా పెద్దది, షాప్స్ చాలా ఉన్నాయి లోపల. కొన్ని షాపులు ఖాళీగా ఉంటాయి. ఇవన్నీ ఇక్కడ అన్నీ పెట్టుకొని ఉంటారు, పెట్టుకోవచ్చు. అక్కడ పర్మిషన్ తీసుకొని పెట్టుకోవాలనుకుంటా. వాళ్ళకి ఉండే టర్మ్స్ అండ్ కండిషన్స్ వాళ్ళకి ఉంటాయి కదా, అవన్నీ మనం ఫాలో అవుతూ ఇక్కడ ఎవరిని కన్సల్ట్ అవ్వాలంటే వాళ్ళు కన్సల్ట్ అవ్వచ్చు. ఇక్కడ అన్ని మార్కెట్ అంతా ఇవి ఉన్నాయి. బాగా లాగ్ అవుతూ ఉంది. ఇక్కడ నేను లెఫ్ట్ వెయిట్ చేసి అవి కొన్ని వీడియోస్ తీసేసిన తర్వాత బాగుందన్నమాట. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వీడియో బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బాగుంది కదా, మేము కొంచెం పైకి వెళ్ళి నేను వీడియోస్ డిలీట్ చేశాను. డిలీట్ చేయడం వల్ల కొంచెం బాగుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వచ్చేసి ఇంకంతా వీడియో తీద్దామని మీకు చూపిద్దామని అటు వెళ్ళాను. మామూలుగా ఇక్కడ ఫస్ట్లోనే ఉన్నాయి అన్నమాట ఈ బొమ్మలు. ఇక్కడ అక్కడ 500 రూపీస్ 500 రూపీస్ అంటా ఉన్నారు, కానీ అక్కడ బాగాలేదని మేము అటు వెళ్ళాం అనమాట. ఇక్కడ హోటల్ నోవాసిస్ మల్టీ క్వశ్చన్ రెస్టారెంట్. ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ బిజీగా ఉంది, అందుకని మళ్ళీ మేము వెళ్ళిపోయాము. ఇక్కడ మళ్ళీ ఇటు వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చూడండి అన్నీ బొమ్మలు, మళ్ళీ కూరగాయలు అన్నీ చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. అన్నీ మొత్తం బిజీ బిజీగా ఉంది ఇక్కడ. బిజీ బిజీ ఇక్కడ అంతా మార్కెట్ అంతా బిజీ బిజీ. సరిగ్గా మనం డ్రైవ్ చేయకపోతే మన కాళ్ళు కూడా గుద్దుతారు. కొంతమంది అయితే రోడ్డు మీద అలా బైక్ పెట్టేసి కొంటా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని అది లేదు. పక్కన వాళ్ళు ఇబ్బంది పడతారని కూడా లేకుండా బైక్ అలా పెట్టేసి రోడ్డు మీదే వెళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళ టైం స్పెండ్ చేస్తారు, ఆలోపు మనం వెయిట్ చేయాలి కదా ఇక్కడ. అదనమాట. ఇక్కడ పూలు రైట్ సైడ్ మొత్తం పూల మార్కెట్. ఇక్కడ పూలు ఉంటాయి. మళ్ళీ అక్కడ అద్దె బస్ స్టాండ్ సెంటర్లో కూడా పూలు ఉంటాయి. ఇక్కడ చూడండి బొమ్మలు, ఈ బొమ్మలు అనమాట. లాస్ట్ బొమ్మ తీసుకున్నాం మేము. ఇక్కడ 500 500 అంటా ఉన్నారు. అందరూ తీసుకున్నారు అక్కడ 500 రూపీస్ ఇవి. ఇక్కడ ఇవన్నీ ఆడ అమ్ముతున్నారు, పత్రి అమ్ముతున్నారు, గొడుగులు అమ్ముతున్నారు. రైట్ సైడ్ చూడండి పూలు, ఇవన్నీ పూల మార్కెట్. పూలు మాత్రం చాలా కాస్ట్ ఈరోజు. ఇంకా అలా మేము ముందుకెళ్ళాము. ముందుకెళ్ళి అదే చెప్తున్నా కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాం అనమాట. అక్కడికి వెళ్ళి ముందుకెళ్ళి అక్కడ చెక్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చాము. మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఆ బొమ్మ పెట్టి మళ్ళీ ఆ డెకరేషన్ అంతా చేసేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఇక్కడ అడిగాము, ఈ చిన్న బొమ్మ ఉంది కదా, ఆ బొమ్మ 440 అన్నారు. అందుకని అది కాదులే అని మళ్ళీ అటు వెళ్ళాము అనమాట.
ఇది ఈరోజు వీడియో. ఇంక రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.
బొమ్మ 500, 2 అడుగుల బొమ్మ 500.
మోయగలరా? ఎట్లా తీసుకెళ్తారు బండి మీద?
2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ 500, పెద్ద బొమ్మ 500, 500, పెద్ద బొమ్మ 500, 2 అడుగుల బొమ్మ 500.
బరువు ఉందా?
ఎంత
2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ 500, పెద్ద బొమ్మ 500, 500, పెద్ద బొమ్మ 500, 2 అడుగుల బొమ్మ 500. 2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ 500, పెద్ద బొమ్మ 500, 500, పెద్ద బొమ్మ 500, 2 అడుగుల బొమ్మ 500.
అదేనా పేపర్? ఎందుకు?
2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ అండి 500, 2 అడుగుల బొమ్మ 500, పెద్ద బొమ్మ 500, 500, పెద్ద బొమ్మ 500, 2 అడుగుల బొమ్మ 500.
అయితే.